గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. అన్నమయ్య గారైనా, తుక్కారాం గారైనా, రామదాసు గారైనా ఇవన్నీ కూడా అట్లా జరిగినవే. అంతేగాని ఎక్కువ టెక్స్ట్ బుక్ మీద మనం డిపెండ్ అవ్వడానికి లేదండి. దాని మూలాన్ని పట్టుకుని సత్యాన్ని చూడాలి. కానీ పుస్తకంలో రకరకాల రాసిన వాళ్ళ భావాలు చాలా ఉంటాయి, దాన్నన్నీ కూడా మనం తీసుకోవడానికి వీల్లేదు. నిజంగా రామదాసు చెప్పాడా అట్లా నేను ఇక్కడే ఉంటానంటే ఇదంతా don't know, అది కాదు ఇంపార్టెంట్. ఆయన ఏ రీతిగా తనని నల్లిఫై చేసుకుని రామచంద్రమూర్తి దర్శనం చేయగలిగాడనేది అత్యంత ప్రధానమైన విషయం. అంతేగాని ఆయన తూర్పుకు పోయాడా, పడమరకు పోయాడా, ఆయన హైట్లో పోయాడా, లోలో పోయాడా, ఆయన పొద్దున ఎన్ని గంటలకు లేచి, ఇవన్నీ కాదండి. ఇవి మనకి ఇంపార్టెంట్. ఏమంటే ఇక్కడేనండి రాముల వారు నిలబడింది. ఎక్కడ నిలబడితే నీకు ఎందుకు రా నాయన? అక్కడ గుడి కట్టేసి నానా గందరగోళం చేస్తుంటే అక్కడ వ్యాపారం మొదలు పెడతావు, అయిపోయా మొత్తం, రాముడు పోయా, అన్ని పోయా. మనం ఉన్నాం అక్కడ, రాముడు లేడు. కావాల్సింది మనకి ఏది కావాలో కూడా మనకు తెలియాలి కదండి. ఇప్పుడు సాయిబాబా అన్నారు, మన ఈ మధ్య ఏమైంది, ఆయన ఎవరో మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ వచ్చేసి పత్రి అన్నారు. ఆ పత్రి గ్రామంలో జన్మించాడు కానీ అక్కడే 100 కోట్లు వేసారు, వీళ్ళంతా గందరగోళం, ఏ మీడియా అంతా కదిలిపోయింది. నేను అప్పుడు షిర్డీలో ఉన్నా, అక్కడి నుంచి ఫోన్ మీడియా నుంచి, ఏమంటే షిరిడి ఇప్పుడు షిఫ్ట్ చేస్తున్నట్టు కదా, ఇక్కడ వీళ్ళు కూర్చొని ఆడవటం భక్తులంతా. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అసలు ఎక్కడున్నారు, ఏమర్థమైంది, ఇన్నాళ్ళు చేసినటువంటిదంతా వేస్టే, అసలు ఏం గందరగోళంగా ఉంది. వాడు 100 కోట్లు ఇవ్వటం ఏమిటి? వీళ్ళే కాదండి, అక్కడ షిరిడీలో కూడా వాళ్ళంతా షాపులు మూసేశారు. ఎందుకు? సాయిబాబా మీద ప్రేమ కాదు, పాడు కాదు, వాళ్ళ బిజినెస్ పోతుందని. ఇట్లా ఉంది మన భక్తి. దాన్ని భక్తి అనవచ్చా? అంటే సాయిబాబా షిఫ్ట్ చేస్తున్నట్ట, ఇంకా నేను లిఫ్ట్ చేస్తున్నానని చెప్పలే ఈ విగ్రహాన్ని అక్కడికి. తమాషాగా ఉంటుందంటే ఎందుకు తమాషాగా హాస్యాస్పదంగా ఉంది తెలుసా అండి? అక్కడ పేరుకు సాయిబాబా, నా అహంకారం వీర విజృంభణ చేస్తుంది. అక్కడ సాయిబాబా ఎక్కడున్నాడండి? అక్కడి నుంచి వచ్చే భయము, తపన, తాపత్రయం, ఆతృత ఇవన్నీ కనిపిస్తాయి. అక్కడ భక్తి కనిపిస్తుంది. భక్తి అనేది ఉంటే అసలు చలనమే ఉండదు. అసలు వాడికి చరాచర జగత్తు మొత్తం నేనే ఉన్నానని సాయిబాబా ఇన్ని రకాలుగా మనకి ఉదాహరణ ఇస్తుంటే పత్రి ఏమిటి, షిరిడి ఏమిటి? వాడు స్ట్రైక్ చేయటం ఏంటి అసలు? వాడు స్ట్రైక్తో ఏం సంబంధం ఉండదు అసలు. వాడు 100 కోట్లు ఇస్తే వీడు స్ట్రైక్ వీడి వ్యాపారం పోతున్నాడు, వీడి గోల వీడిది.
ఇంకో విషయం తెలుసా అండి, భయంకరమైన వ్యాపార సంస్థలు, అధిక ఆదాయం వస్తున్నటువంటి ఆర్గనైజేషన్స్ ఏంటో తెలుసా? Only spiritual centres. కోట్లలో ఆదాయం అండి, రోజుకి కోట్లలో ఆదాయం. You take any spiritual famous spiritual center. విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు saibaba ఫేమస్, ఎంత ఫేమస్ తెలుసా మీకు? Is in second place. మన బ్రతకంత ప్లేసులు లెక్కేయటం అయిపోయింది, రన్నింగ్ రేస్ లాగా జీవితాంతం కాంపిటీషనే. మనకు మొదటి నుంచి అలవాటు చేశారు కదా, first rank, second rank, third rank అని. ఇప్పుడు సెకండ్ ర్యాంక్ saibaba ది, ఫస్ట్ ర్యాంక్ వెంకటేశ్వర స్వామి. ఇది మన బతుకు. అంతేగాని వాళ్ళు ఏం చెప్పారు మనకు అక్కర్లా. మనం ఇచ్చేది కింద ఏమిటంటే ఓం నమో వెంకటేశాయలు, ఇవాళ 3 కోట్ల ఆదాయం వాళ్ళు, వీళ్ళు కోటి రూపాయల ఆదాయం, మేము చాలా దగ్గరలో ఉన్నాం కొంతమంది ఇంకా లిస్ట్ ఇస్తున్నారు. ఫేమస్ టెంపుల్స్ ఏంటి, ఫేమస్ అంటే ఏంటి దాని ఉద్దేశం? Income generating. What a shame. ఏ రోజైనా తుకారాం గారు కానీ నామదేవ్ కానీ అసలు వాళ్ళ పేర్లకి మనకు మన జీవన విధానం, మనం చూసే దృష్టిగా ఏమైనా సంబంధం ఉందా అండి? నవ్వొస్తూ ఉంటుంది. తుకారాం గారి ఇల్లు మేము కబ్జా చేస్తున్నాను, అన్యాయంగా కబ్జా చేస్తే నాయన నాకున్న ఒక భారాన్ని వదిలిచ్చారు, ఇదేదో నాదనుకుని నేను ఆ భ్రమలో ఉన్నా. ఎక్కడ సంబంధమే లేదండి, సంబంధం లేదు. పేరైతే వాడుతున్నాం, విషయమైతే సున్నా, కంప్లీట్గా ప్రాపంచికం ఉంది, అక్కడ ఏం భక్తి లేదు, పాడు లేదు. కాబట్టి జీవితంలో సత్యం ప్రభవించాలంటే saibaba తత్వం ఉదయించాలి. అది లేకుండా మిగతావన్నీ కూడా ఏదో కాలక్షేపం వ్యవహారాలు తప్ప అది కూటికి గుడ్డికి దేనికి పనికిరాదు. కూటికి గుడ్డకి దేనికి పనికిరాదు. ఇది ఎవరికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి. ఎందుకని నా ఆనందం నా జీవన విధానం కదా, ఒకడొచ్చి ఫోర్స్ చేసేది కాదు. అయితే చివరికి ఏం జరుగుతూ ఉందంటే నన్ను నేనే మోసం చేసుకుంటా ఉన్నాను. కాబట్టి చాలామందికి నిజంగా తెలుసుకోవాలనే వాళ్ళు కూడా ఉన్నారండి. అందరు అట్లా ఏం లేరు. అందరు అట్లా ఉంటే ప్రపంచంలో ఎంతమంది మహనీయులు ఎక్కడి నుంచి వస్తారు? తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే ఈ యొక్క ప్రసంగాలు కానివ్వండి, మహాత్ములు ఉద్భవించేది కూడా అది సహజంగా జరుగుతుంది. మహాత్ముల విషయంలో మనం కూడా తెలుసుకోవాలి, వాళ్ళు ఎవరినో ఉద్ధరించాలని కాదండి, వాళ్ళు వస్తారు. ఆ పుణ్యరాశి పండినప్పుడు సాధకుల కోసం వస్తారు, వాళ్ళని ఉద్ధరిస్తారు, వారు శాశ్వతంగా ఆనందంగా ఉండిపోతారు. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి.
Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.